నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today అయితే మనం జీరా రైస్, అదే అండి జీలకర్రతోని చేసుకుందామండి. జీరా రైస్ అయితే రెడీ చేసుకుందాం. ఈ జీరా రైస్ని మార్నింగ్ టిఫిన్లో అయినా ఆఫ్టర్నూన్ లంచ్లో అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందుకోసం అయితే నేను త్రీ గ్లాసెస్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. నేను బియ్యంలో అవి ఆకులు కనిపించేటి వేపాకులండి, పురుగులు పట్టకుండా వేసాను. త్రీ గ్లాసెస్ తీసుకొని మన్ వాష్ చేసుకోవాలని నీట్గా చేసుకొని ఇంకా థర్టీ మినిట్స్ అయితే మనం నానబెట్టుకోవాలండి. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ పైన ప్యాన్ అయితే తీసుకున్నానండి. అందులోకి త్రీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీనికోసం అయితే త్రీ మిర్చీస్ గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న మిర్చీలు, కరివేపాకు, అందులోకి బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. నేనైతే రెండు యాలకులు, ఆ ఫ్లవరు, దాల్చిన చెక్క, లవంగము ఇందులోకి తీసుకున్నాను, కొంచెం స్మెల్ రావడం కోసం. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూను జీలకర్ర పౌడర్ని తీసుకున్నానండి. మా పాప అన్ని జీలకర్రలు కనిపిస్తే ఆమె అన్నం అనేది తినదండి. అందుకని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర పౌడర్ తీసి బాగా కలుపుకున్నానండి. అందులోకే ఇప్పుడు రైస్ని యాడ్ చేస్తున్నానండి. రైస్ని టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయిన తర్వాత టూ మినిట్స్ తర్వాత త్రీ గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ని అయితే తీసుకున్నానండి. నేను అందులో రాస్తున్నాను, కొలిచి కూడా చూపిస్తున్నాను. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా ఫైవ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అవి ముద్దలు ముద్దలుగా అవుతుంది మనం కలపకపోతే. మరీ ఎక్కువగా కలపద్దండి, మధ్య మధ్యలో ఒక టూ మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. అందులోకే కొంచెం ఒక మసాలాలను అయితే వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకున్నాను. మసాలాలు వేసుకుంటే ఏమనంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ అనేది బాగుంటుంది. అందుకని నేను గరం మసాలా కొంచెం కలుపుకున్నానండి. మీకు గరం మసాలా అనేది మీ ఆప్షనల్, అంటే స్మెల్ మంచిగా వచ్చినప్పుడు మనకు మంచిగా తినాలనిపిస్తుంది, అందుకని గరం మసాలా వేసుకున్నానండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత రైస్ అయితే జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అందులోకి కొంచెం పైనుండి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిందా? మీరు ట్రై చేశారా? ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.